హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో సోమవారం సాయంత్రం తీసిన వీడియో అండి. అంటే ఈరోజే అన్నమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. సాయంత్రం సంధ్యాదీపం పెట్టేసుకున్న తర్వాత ఈరోజు డిన్నర్లోకి అయితే ఇంకా చపాతీ బీన్స్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఈరోజు మధ్యాహ్నం అయితే అసలు వంట చేయలేదన్నమాట. ఈరోజు పోలీ పాడ్యమి కదా, మా ఇంటి దగ్గరలోని సాయిబాబా గుడి దగ్గర అన్నప్రసాదం అయితే పెడతారండి. ఇంకా అక్కడికి వెళ్ళి మేము భోజనం అయితే చేసేసామన్నమాట. ఇంకా పాప అయితే నైట్ డిన్నర్లోకి చపాతీలు అయితే చేయమందండి. ఇక అందుకని మేమిద్దరమే అనమాట. మా వారు మధ్యాహ్నం నుంచి డ్యూటీకి వెళ్ళారు, ఇంకా అక్కడే డిన్నర్ అయితే చేసేస్తారండి. మధ్యాహ్నం రైతు బజార్కి వెళ్ళినప్పుడు ఉల్లికాడలు కూడా తీసుకున్నామండి. బీన్స్, ఉల్లికాడలు, అలాగే చిక్కుడుకాయలు, బెండకాయలు తీసుకొచ్చానమాట. ఇంకెలాగో బీన్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంక ఇవైతే ఈ పూట కర్రీ అయితే చేస్తున్నాను చపాతీల్లోకి. చాలా బాగుంటుందండి, ఫ్రెష్గా దొరికేవి కాబట్టి ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా అయితే బీన్స్ని శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఇంకా అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. కడాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి ఉల్లిపాయలు వేగనివ్వాలండి. అవి వేగుతూ ఉన్నప్పుడే మనము కడిగి పెట్టుకున్న బీన్స్ కూడా వేసేసుకోవాలి. వీటిని కిడ్నీ బీన్స్ అంటారో మరి ఏ బీన్స్ అంటారో నాకైతే కరెక్ట్గా తెలియదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. త్వరగా ఉడుకుతాయి అన్నమాట. మనం కుక్కర్లో అయినా వండుకోవచ్చు, ఒక 3 విజిల్స్ వస్తే సరిపోద్ది అనమాట. అంటే కర్రీ తక్కువే కదా అని చెప్పేసి నేనైతే ఇంకా కుక్కర్లో వేయట్లేదు. ఇంకా ఉల్లికాడలు కూడా వేసేసుకొని ఇంకా ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి చక్కగా కొంచెం సేపు మగ్గించుకోవాలి. అంటే టమాటా వేద్దాం అనుకున్నాను కానీ మరి ఏంటంటే పాపకైతే ఫుల్గా జలుబు అయితే చేసేసిందనమాట. ఈ టమాటా తింటే తనకి ఇంకా జలుబు ఎక్కువ అవుతుందేమో అని చెప్పేసి నేను టమాటా అయితే వేయట్లేదు. ఇంకా ఇలాగే ఉల్లిపాయలు, ఓన్లీ బీన్స్ వేసేసి ఇంకా కర్రీ అయితే చేస్తున్నానండి. ఇలా కూడా చాలా బాగుంటుంది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి చాలా బాగుంటుంది ఇంకాను తినడానికి. కర్రీ అయితే అలా మగ్గుతూ ఉంది. ఇంక ఇప్పుడు నేను చపాతీ పిండి కూడా కలిపేసుకున్నానండి. చపాతీ పిండిలో కొద్దిగా సాల్టును అలాగే ఒక 2 స్పూన్లు నెయ్యి కూడా వేస్తాను అనమాట. నెయ్యి వేస్తే మనకి సాఫ్ట్గా వస్తాయి చపాతీలు, స్మూత్గా ఉంటాయన్నమాట. నేనైతే అట్లా కలుపుకుంటాను. పిండి కలుపుకున్న తర్వాత ఒక్క పావు గంట అయినా మనం పక్కన పెట్టి ఉంచుకుంటే అవి కొంచెం పిండి అయితే నానుతుంది అనమాట. అట్లా నానితే మనకి అరుగుదల కూడా మంచిగా అవుతుంది.
ఇంక ఈ లోపు అయితే మనకి ఇక్కడ ఉల్లిపాయలు, బీన్స్ అవన్నీ కూడా చక్కగా మగ్గాయి అన్నమాట. ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే పోసేసుకొని మరి కొంచెం దగ్గరకు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. బీన్స్ అయితే మనకి త్వరగానే ఉడికిపోతాయండి. ఇవి నానబెట్టే పని కూడా ఏముండదు, ఫ్రెష్వే కాబట్టి త్వరగానే ఉడుకుతాయి. ఇంకా కర్రీ అయితే వేరే స్టవ్ మీద పెట్టేసి ఇంక ఇప్పుడు చపాతీలు కూడా చేసేసి ఇంకా కాల్చేస్తాను. చపాతీ చేసిన తర్వాత ఇట్లా 4 మడతలుగా పెట్టేసి మరలా కొంచెం ఈ చపాతీ పిండి వేసేసి మనం ఇట్లా రుద్దుకొని కాల్చాము అంటే చక్కగా పొరలు పొరల్లాగా చపాతీలు అయితే బాగా వస్తాయండి. ఇలా వేస్తే అసలు ఎన్ని తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయన్నమాట. చపాతీ వేసేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి రెండు వైపులా కూడా నేను చక్కగా ఎర్రగా కాలేలాగా అయితే కాల్చేసుకుంటాను. ఇంకా మొత్తం చపాతీలన్నీ కూడా ఇంక ఇలాగే చేసి ఇంకా కాల్చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు నైట్ మాకు డిన్నర్లోకి అయితే ఇదనమాట, చపాతీ అలాగే బీన్స్ కర్రీ అనమాట. సూపర్ కాంబినేషన్ అండి. చక్కగా ఎంత తిన్నా కూడా తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. మీరు ఈరోజు డిన్నర్లోకి ఏం చేశారు అనేది కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇక బీన్స్ కూడా చక్కగా మెత్తగా అయితే ఉడికిపోయాయి. ఇంకా లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకుంటే మనకి రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇదండి సోమవారం నైటు మా డిన్నర్ అయితే ఇది. మీరేం చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్, గుడ్ నైట్.